nireekshana న్యూస్కు స్వాగతం. నేను మీ మ్యాజిక్ రాజా. గోదావరిఖని కొత్త కూరగాయల మార్కెట్లోని గణపతి మైసమ్మ అమ్మవారి నాలుగవ వార్షికోత్సవ వేడుకలు ఆదివారం ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో భాగంగా కూరగాయల మార్కెట్లోని హోల్సేల్ అండ్ రీటైల్ వ్యాపారుల ఆధ్వర్యంలో గోదావరిఖని చౌరస్తాలోని పోచమ్మ దేవాలయం నుండి బోనాలతో తరలివచ్చి మార్కెట్లోని గణపతి మైసమ్మ అమ్మవారికి సమర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రామగుండం ఎమ్మెల్యే సతీమణి మనాలి ఠాకూర్ హాజరై బోనమెత్తారు. ఈ సందర్భంగా మనాలి ఠాకూర్తో పాటు మార్కెట్ పెద్దలు మాట్లాడుతూ అమ్మవారి ఆశీస్సులు రామగుండం ప్రజలందరిపై ఉండాలని, అమ్మ చల్లని చూపుతో ఈ ప్రాంత ప్రజలంతా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని కోరుకున్నారు. గత నాలుగు సంవత్సరాలుగా గణపతి మైసమ్మ అమ్మవారికి ప్రతి ఏటా బోనాలను సమర్పిస్తూ వార్షికోత్సవ వేడుకలను ఘనంగా జరుపుకోవడం జరుగుతోందని తెలిపారు. కూరగాయల మార్కెట్ రిటైల్ అండ్ హోల్సేల్ వ్యాపారుల అధ్యక్షులు కలవెన సంపత్, దండ మల్లేష్ ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుకల్లో మాజీ కార్పొరేటర్లు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, మార్కెట్ కమిటీ సభ్యులు, హోల్సేల్ అండ్ రిటైల్ హమాలీలు పాల్గొన్నారు. కాగా ఈ బోనాల జాతరలో పోతరాజుల విన్యాసాలు, భవానీ మాతల ఆటలు అలరించాయి.
అందరికీ నమస్కారం. ఈరోజు మన అమ్మవారి బోనాలు రంగరంగ వైభవంగా లక్ష్మీనగర్ మార్కెట్ అంటేనే రామగుండంకి గుండ కాబట్టి ఈరోజు లక్ష్మీనగర్ నుంచి ఎంతో చక్కగా ఎంతో పద్ధతి పద్ధతితోని అమ్మవారు బోనాలు ఎత్తుకొని ఇక్కడ కన్నుల విందుల పండగలాగా జరుపుకుంటున్న ఈ అమ్మవారి బోనాలలో మేము ఇక్కడ రావడం అనేది నా అదృష్టంగా భావిస్తా ఉన్నా. మక్కన్ సింగ్ గారు ఆన్ the వేలో ఉన్నారు, ఆయన కూడా సాయంత్రం వరకు ఇక్కడ చేరుకుంటారు. కానీ నేను ముందే తమ్ముడు ఫోన్లు చేస్తే నువ్వు రావాలి అనగానే ఇమ్మీడియట్గా నేను ముందు బయలుదేరడం జరిగింది. ఈరోజు ఇక్కడ ఆ దేవాది దేవుడు తల్లి ఆశీర్వ ఆశీస్సులతోని మొత్తం యావత్ రామగుండం ప్రజలకి మంచి జరగాలని, ఇక్కడ ఊర్లో ఉన్న ప్రతి ఒక్కరూ సుఖశాంతులతో ఉండాలని, వాళ్ళకున్న ఏ కష్టాన్ని కూడా ఆ తల్లి ఒక నిమిషంలో కష్టాలు లేకుండా చేయాలని, రాజ్ ఠాకూర్ గారికి ఊరిని సుఖ సంతోషాలతోని ఉండడానికి ధైర్యము, ఆయనకి బలం ఇవ్వాలని ఆ దేవాది దేవుని అమ్మవారిని కోరుతూ ధన్యవాదాలు.
మన nireekshana న్యూస్ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.